Praise the Lord. ఈరోజు నవంబర్ 30వ తారీఖు 2025వ సంవత్సరం ఆదివారం సాయంత్రం 4 గంటలకి దేవుని వాగ్దానం, నీ కృప నన్ను ఆదరించునుగాక, నీ కృప నన్ను ఆదరించునుగాక. 119వ కీర్తన 76వ వచనం. ఇది ఒకసారి తీనా, జనం అడుగుతున్నారు. ఆయన మరణాన్ని జయించిన దేవుడు కాబట్టి ఆయన సమాధిలో ఉంచబడడు. 3 మేకులు పీక్కోలేక చచ్చిపోవటానికి ఆయన శివుడు కాదు. యేసుక్రీస్తు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువులకు ప్రభు, రాజులకు రాజు. పునరుత్థానుడనా యేసయ్యా, మరణము గెలిచి బ్రతికించితివి నన్ను. పునరుత్థానుడనా యేసయ్యా, మరణము గెలిచి బ్రతికించితివి నన్ను. స్తుతి పాడుతూ నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. నీ కృపచేతనే నాకు నీ రక్షణ భాగ్యము కలిగిందని, నీ కృపచేతనే నాకు నీ రక్షణ నీ దర్శన భాగ్యము కలిగిందని. ప్రాణమా ఊపిరి నాలో ఉన్నంత వరకు, ప్రాణమా ఊపిరి నాలో ఉన్నంత వరకు, నా విమోచకుడవు నీవేనని రక్షణానందం నీ ద్వారా కలిగిందని. నా విమోచకుడవు నీవేనని రక్షణానందం నీ ద్వారా కలిగింది. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు.
పునరుత్థానుడనా యేసయ్యా, మరణము గెలిచి బ్రతికించితివి నన్ను. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. నే ముందెన్నడు వెళ్ళని తెలియని మార్గము నాకు ఎదురాయనే. నే ముందెన్నడు వెళ్ళని తెలియని మార్గము నాకు ఎదురాయనే. సాగిపో నా సన్నిధి తోడుగా వచ్చునని నా, సాగిపో నా సన్నిధి తోడుగా వచ్చునని నా, నీ వాగ్దానమే నన్ను బలపరచెనే, పరిశుద్ధాత్ముని ద్వారా నడిపించెనే. నీ వాగ్దానమే నన్ను బలపరచెనే, పరిశుద్ధాత్ముని ద్వారా నడిపించెనే. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. పునరుత్థానుడనా యేసయ్యా, మరణము గెలిచి బ్రతికించితివి నన్ను. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. చెరలోనైనా స్తుతి పాడుచు మరణము వరకు నిన్ను ప్రకటించెదా. చెరలోనైనా స్తుతి పాడుచు మరణము వరకు నిన్ను ప్రకటించెదా. ప్రాణమా కృంగిపోకే ఇంకొంతకాలం, ప్రాణమా కృంగిపోకే ఇంకొంతకాలం.
కాలం యేసు మేఘాలపై త్వరగా రానుండగా నిరీక్షణ కోల్పోకు నా ప్రాణమా. యేసు మేఘాలపై త్వరగా రానుండగా నిరీక్షణ కోల్పోకు నా ప్రాణమా. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. పునరుత్థానుడనా యేసయ్యా, మరణము గెలిచి బ్రతికించితివి నన్ను. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. హల్లెలూయా. ఒక చిన్న మాట చెప్పి ముగించేస్తాను. అదేంటంటే, ఒకప్పుడు ఎప్పుడో 70 ఏళ్ల క్రితం పూర్వం అనుకుంటా, ఆదివారం సండే అంటే సూర్యుడి రోజు అంట, సోమవారం ఇంకొకటి రోజు అంట, మంగళవారం ఇంకొకటి రోజు అంట, బుధవారం, గురువారం, ఇలాగా ఆదివారం నుండి శనివారం వరకు వీడు ఇవాళ ఫలానా దేవుడు, వీళ్ళు ఫలానా దేవుడు అనుకోని అందరి దేవుళ్ళు లేదండి బైబిల్ ప్రకారం. నేనే దేవుడను, నేను తప్ప మరొక దేవుడు నీకు ఉండకూడదని చెప్పిన నిజ దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత ఆత్మీయంగా ఎంతో సంతోషిస్తున్నాను, ఎంతో కనబడని ఆనందాన్ని, ఆరోగ్యాన్ని పొందుకున్నాను. కాబట్టి మీకు నేను చెప్పేది ఏంటంటే, నా అనుభవంతో నిజ దేవుడు యేసుక్రీస్తు ప్రభు, ఆయనను నమ్ముకొనుము. ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. మన వినికిడిలో దేవుడు ఈ కొన్ని మాటలు దీవించునుగాక. దేవుని పరిచర్యలో మీ రత్నం ఫ్రాన్సిస్. God bless you.